Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. చిన్న సినిమా సంకనాకిపోతున్నది రెండు రకాల సమస్యలతో. మొదటి సమస్యను నేను రీసెంట్గా నేను వీడియో డిస్కస్ చేశాను, అందులో రిపీట్ చేస్తున్నాను మరలా. పిఆర్ఓల రూపంలో, పిఆర్ఓల ముసుగులో కొందరు ఎదవలు చేసే ఈ పనికి మాలిన పని వల్ల ఈ వాళ్లకు వాళ్ళు వాళ్ళు డెవలప్ అవ్వడానికి చిన్న సినిమాను దారుణంగా పండబెట్టి గొంతు కోస్తున్నారు. చిన్న సినిమాను ఒక రకంగా గొంతు కోస్తున్నారు ఎదవలు. వీళ్ళు చేసే పని ఏంటంటే, మేము నాకు ఐదు వేలు ఇచ్చినా చాలు, పదివేలు ఇచ్చినా చాలు, మీకు అన్నీ అరేంజ్ చేస్తాం ప్రెస్ మీట్లకి అవి ఇవి అని చెప్పేసి మనకు మీడియాకి మధ్యలో ఉండి మనకు మీడియాకి మధ్యలో ఉండి అందరూ చిన్న సినిమాలు చేసే ప్రతి ఫ్యామిలీ మెంబర్ ఈ వీడియోస్ని షేర్ చేయండి. పబ్లిక్లోకి వెళ్ళాలి, జనాల్లోకి వెళ్ళాలి, మీడియాలోకి వెళ్ళాలి. మీడియాలోకి వెళ్తే కొడుకులకు ఉంటుంది, నాతో డిస్కస్ చేస్తే ఉంటుంది ఒక్కోడికి, సాక్ష్యాలతో సహా నా దగ్గర వీడియోలు ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయి. ఈ కొడుకులు చేసే పనులు, ఏం చాటింగ్ చేశారు, ఏం చేశారు. ఈ మధ్య నా దగ్గరే ఇంత జాగ్రత్తగా ఉండే నా దగ్గరే లక్షన్నర దొబ్బారు కొడుకులు. వీళ్ళందరినీ అంత ఈజీగా వదలను. సో ఒక్కోడికి పులుసుగా ఆరిపోతుంది కొడకల్లారా, రండి. నా సినిమా కెరియర్ పతనమైనా పర్లేదు, మొత్తం సంకనాగమైనా పర్లేదు, నేను మాత్రం మిమ్మల్ని వదలను, ఒక్కరిని కూడా వదలను. సో పిఆర్ఓల రూపంలో చిన్న సినిమాని అతలాకుతలం చేస్తున్నారు. వీళ్ళు చేసే పని అంటే ఐదు వేలకు పదివేలకు ఒప్పుకొని తర్వాత ఏం చేస్తారంటే కవర్లు ఇవ్వాలి అని చెప్పేసి అందరికీ తెలుసు, కవర్ల సంస్కృతి మీడియాలో ఉంది. కవర్ లేకుండా ఏ మీడియా సంస్థ రాదు. ప్రతి ఒక్కరు కవర్ తీసుకోవాల్సిందే, కెమెరామెన్ కవర్ ఇవ్వాల్సిందే, రిపోర్టర్కి కవరు ఇవ్వాల్సిందే. సో వీళ్ళు చెప్పేది ఏంటంటే నలభై కవర్లైనా ఇవ్వాల్సి ఉంటుంది, లేదంటే అరవై కవర్లైనా ఇవ్వాల్సి ఉంటుంది. అందరికీ ఒక్కొక్క మీడియా సంస్థకి వెయ్యి రూపాయలు. అరవై కవర్లు అంటే అరవై వేల రూపాయలు ఓన్లీ కవర్లకే ఇవ్వాలి. కవర్లు ఇస్తే కానీ పని జరగదని చెప్పేసి పిఆర్ఓ మనకు బాగా నూరిపోస్తాడనమాట. అయిన తర్వాత ఆ కవర్లు ఏమైనా మనతో ఇప్పిస్తారా? లే, ఆయనే ఇస్తా అంటాడు. కవర్లన్నీ పెట్టించేసి ఇదిగో బాబు అన్ని కవర్లు అని చెప్పేసి ఆ పిఆర్ఓ చేతిలో పెట్టాలి. వీళ్ళని పిఆర్ఓలు అనడం కూడా వేస్ట్, ఒక బ్రోకర్ నా కొడుకులు. ఆ బ్రోకర్ నా కొడుకుల చేతిలో పెట్టాలి. వాళ్ళు ఏమైనా మీడియా సంస్థలకు ఇస్తారా? ఎందుకంటే దాంట్లో రిపోర్టర్లు కావచ్చు, కెమెరామెన్లు కావచ్చు, చాలీ చాలని జీతాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు ఏదైనా డబ్బు కాశపడి ఆ కవర్లు తీసుకునే ప్రాసెస్ ఉంటే వాళ్ళ వరకు వెళ్తాయి అనుకున్నారా? ఏ ఇరవై కవర్లో లేదంటే ఒక పది కవర్లో వాళ్ళ మొహాన కొట్టి రిమైనింగ్ కవర్లన్నీ వీళ్ళ జేబులో పెట్టుకుంటారు. అంటే ఒక్కొక్క ప్రెస్ మీట్కి ఎంత డబ్బులు వస్తాయో ఊహించుకోండి. కనీసం తక్కువలో తక్కువ యాభై వేల రూపాయలు వీడు అకౌంట్లో పెట్టుకుంటాడు.
మిగతాది ఏదో వాళ్ళకి ఇచ్చాం నామమాత్రంగా అని చెప్పేసి వాళ్ళకు ఆ కవర్లు ఐదు కవర్లో పది కవర్లో చేతిలో పెడితే ప్రెస్ మీట్కి అందరూ వస్తే, కవర్లు వస్తే అందరూ హ్యాపీగా ఉంటారు, కవర్లు రాకపోతే చప్పబడిపోతారు. కవర్లు లేదా నో ప్రాబ్లం, నేను అవసరం లేదు లేదా అక్కడే కూర్చొని కెమెరాలు పెట్టి అక్కడే కూర్చొని సీట్లలో కూర్చుంటారు, కెమెరా కూడా ఆన్ అవ్వదు. తెలుసా మీకు? చిన్న సినిమాకి కెమెరాలు ఎక్కువ కెమెరాలు ఆన్ అవ్వవు, ఒక కెమెరా ఒకటో రెండో రన్ అవుతుంటాయి, పేరుకే కెమెరాలు ఉంటాయి, అందరూ కింద కూర్చొని ఉంటారు, వాళ్ళకు పైకి లేవడానికి కూడా మనసు ఒప్పదు. చిన్న సినిమా పరిస్థితి అది. పబ్లిసిటీ లేకపోతే ఏ సినిమా అయినా సంకనాగిపోతుంది. పబ్లిసిటీ ఇవ్వరు, ఇచ్చే ఆలోచన పొరపాటును కూడా పెట్టుకోరు. ఏమవుతుంది? మనమే అగ్రెసివ్గా ముందుకు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. మన గండాకు నాకు అదే జరిగింది. ఆర్జీవి గారు సపోర్ట్ చేయకపోతే అంత పబ్లిసిటీ జరిగేది కాదు, అంత అన్ని రకాలుగా వీడియోలు వచ్చేటివి కాదు. చూసుకోండి, గండాన్ని కొట్టండి, కుప్పలు కుప్పలు ఉంటాయి నాయి ఆర్జీవీ నావి. నేను కాంట్రవర్సీ చేశాను కాబట్టి నేను ఆర్జీవి గారితో నేను డైరెక్ట్గా డిస్కస్ చేస్తున్నాను. కేవలం దీనివల్లే సార్ నేను చెప్పేసి చెప్తే ఆయన పిలిపించి డెన్కి పిలిపించేసి నాతో ఇంటర్వ్యూ ఇప్పించారు. అది ఆర్జీవి గొప్పతనం. ఈ చెంచా నా కొడుకులు చిన్న సినిమాని అడ్డదిడ్డంగా కోసి చంపేస్తున్నారు. అడిగేవాడెవ్వడు లేడు, మాట్లాడేవాడెవడు లేడు. సోషల్ మీడియాలో మాట్లాడితే నా జీవితం ఏమైపోతుందో, నా కెరీర్ ఏమైపోతుంది, ఏమైతుంది, బొంగు అవుతుంది. నాకు థియేటర్ రిలీజ్ కాకపోతే యూట్యూబ్ ఉంది, వదులుతా యూట్యూబ్లో. టాలెంట్ని ఎవడైనా ఆపుతాడా? ఆపుకోమను, వరుస పెట్టి వదులుతా. నాలుగు సినిమాలు రెడీగా ఉన్నాయి, పో పోని పో, భవిష్యత్తు ఒకరిది పోతా, నాది పోతుంది. జీవితాలను బాగుపడతాయి కదా, నిజాలు తెలుస్తాయి కదా. సినిమా ఇండస్ట్రీలో కనీసం కొందరైనా బాగుపడతారు కదా, అప్కమింగ్ టెక్నీషియన్లు బాగుపడతారు కదా. అందువల్లే అన్నీ వదిలేసి ఎటువంటి భయం లేకుండా నేను అప్డేట్లు ఇస్తున్నాను. ఇవే పచ్చి నిజాలు. చిన్న సినిమాను చంపుతున్నది వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి ఏవేవో రాసుకుంటున్నారు కదా. చిన్న సినిమాను చంపుతున్నది మీడియా వ్యవస్థే చంపుతోంది. పిఆర్ఓల రూపంలో ఉన్న దగుల్బాజీ ఎదవలే చంపుతున్నారు. ఇది మొదటి సమస్య. దీని తర్వాత రెండో సమస్య, అతి పెద్ద సమస్య, ఎవరూ డిస్కస్ చేయలేని సమస్య, దారుణమైన సమస్య చిన్న సినిమాకి. వినండి, కొంచెం వీడియో లెంగ్త్గా ఎక్కువ కావచ్చు, విని చావండి, బతకండి. సినిమా ఇండస్ట్రీలో సంకనాగిపోతున్నాం మనం. లక్షల లక్షలు తగలెట్టేసి సినిమాలు చేస్తున్నారు. అవి జనాల వరకు వెళ్తున్నాయా? ఎక్కడ ఆగుతున్నాయి తెలుసా? ఈ చెంచా నా కొడుకుల దగ్గర ఆగుతున్నాయి. సమస్య ఇదైతే, రెండో సమస్య రైట్, మీడియాను దాటుకొని పొరపాటు నాలాంటి రోడ్డు ముందుకు వెళ్ళాడు అనుకో, నేను గండాలు ఆ పని కూడా చేశాను. మీడియాను దాటుకొని నేను పబ్లిసిటీ ఇచ్చాను.
అప్పుడు షాక్ అయింది తెలుసా, ఆ పర్టికులర్ పిఆర్ఓ నన్ను కూడా దాటి వెళ్ళిపోయాడని చెప్పేసి నా నెంబర్ ఇవ్వు పర్సనల్గా, నేను అన్నీ గైడ్ చేస్తానని చెప్పేసి ఫోన్లు చేయడం. చెత్త నా కొడుకులు ఉన్నారు. రైట్, మీడియా దాటిన తర్వాత నెక్స్ట్ ఇంకో సమస్య ఏంటి తెలుసా, ఇంకో గండం, అతిపెద్ద గండం, థియేటర్ రిలీజ్. ఎవరిని పట్టుకోవాలి, ఎవరిని అడగాలి ఇండస్ట్రీలో? మీకు ఎవరికైనా తెలుసా? సినిమాలు చేసే వాళ్ళకి, చిన్న సినిమాలు చేసే వాళ్ళకి థియేటర్ రిలీజ్ ఎలా చేస్తారో తెలుసా? తెలీదు. ఖచ్చితంగా మీలో ఎంతోమంది సినిమాలు చేస్తుంటారు, అమాయకంగా సినిమాలు చేస్తుంటారు, ప్యాషన్తో సినిమాలు చేస్తుంటారు. ఈ లంచా కొడుకులు, నేను వాడకూడదు, వచ్చేస్తుంది నాకు, చిన్న సినిమాని అడ్డదిడ్డంగా కోసేస్తున్నారు. థియేటర్ రిలీజ్కి వెళ్తే ఎవరిని వెళ్తాం? ఛాంబర్కి వెళ్తాం. ఛాంబర్లో ఎవరిని కలవాలి? నేను డిస్ట్రిబ్యూషన్ కూడా, డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థను కూడా నేను అది అది తీసుకొని అలా అయినా సపోర్ట్ చేద్దాం అనుకున్నాను. సపోర్ట్ ఇస్తున్నారా? ఎవరున్నారు డిస్ట్రిబ్యూషన్? ఎవరున్నారు చెప్పండి? సినిమా ఇండస్ట్రీలో డిస్ట్రిబ్యూటర్లు ఎవరున్నారు? అయితే ఆ నలుగురు, ఆ ఆరుగురు అంతే. అవునా? డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ఎప్పుడో చచ్చిపోయింది, మీకు అర్థం కావడంలే. డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ చచ్చిపోయింది. ఇప్పుడు సినిమా రిలీజ్ చేయాలంటే థియేటర్లు కొందరి చేతుల్లో ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళగలమా? వెళ్ళే సాహసం చేయగలమా? చేయాలనుకుంటే మేమే రిలీజ్ చేస్తాం, ఇదిగో ప్యాకేజ్, ప్యాకేజ్ సిస్టమ్. సినిమా ఇండస్ట్రీలో ప్యాకేజ్ సిస్టమ్ నడుస్తుంది. మన దిల్ రాజు ఓపెన్గా చెప్పాడు కదా, నేను డ్రీమ్ అని పెట్టుకున్నాను, నా సంస్థ ద్వారా ఎవరైనా రిలీజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ప్యాకేజీలు, అడ్డదిడ్డమైన ప్యాకేజీలు. నీలాంటి వాడు నాలాంటి వాడు వెళ్ళగలమా? సినిమా పబ్లిసిటీ కోటి రూపాయలు రెండు కోట్లు నువ్వు పెట్టగలవా? ఇరవై లక్షలకో లేకపోతే ఐదు లక్షలు పది లక్షలు సినిమా చేసుకొని. ఎందుకంటే ఇప్పుడు డిజిటలైజ్ అయ్యిందబ్బా, కంటెంట్ ఉంటే చాలు, ఐదు లక్షలున్న సినిమా చేయొచ్చు. కానీ నీ సినిమా కోటి రూపాయలు కావాలి పబ్లిసిటీకి. థియేటర్ రిలీజ్కి కనీసం అరవై లక్షలు కోటి రూపాయలు కావాలి. ఎక్కడి నుంచి తెస్తావు? ఎవడికాలు పట్టుకుంటావు? సినిమా రిలీజ్ కాదు. వీళ్ళ దగ్గరికి వెళ్ళలేవు నువ్వు అసలు. కోటి రూపాయలు లేకుండా, అరవై లక్షలు డెబ్బై లక్షలు లేకుండా, లేదు కనీసం యాభై లక్షలు లేకుండా వీళ్ళ దగ్గరికి కూడా వెళ్ళలేవు నువ్వు, రానివ్వరు. మరి ఎలా రిలీజ్ అవుతుంది? నువ్వు ప్యాషన్ ఉందబ్బా, మంచి కంటెంట్తో సినిమా చేసావు, ఎవడు దేకుతాడు నిన్ను? ఎవడు దేకుతాడు? మాట్లాడుతున్నా, మాట్లాడండి, కామెంట్లు చేయండి. రాదు, సినిమా రిలీజ్ కాదు. కాకపోతే ఇంకో పద్ధతులు ఉన్నాయి, దెంగి తినడానికి ఇంకో కొన్ని పద్ధతులు ఉన్నాయి, వినండి. మనల్ని నిలువెల్లా తినడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి సినిమా ఇండస్ట్రీలో. వీళ్ళ దగ్గరికి పోలేము. అప్పుడు ఏమవుతుంది? మీడియేటర్ సెంటర్ అవుతారు. మీడియేటర్స్ అంటే ఈ కృష్ణానగరు, ఇందిరానగరు, మధురానగరు, శ్రీనగర్ కాలనీ ఇలాంటి కొంపలల్లో ఆఫీసులు పెట్టుకో ఉంటారు. వీళ్ళు ఏంటంటే చిన్న సినిమాల మీదనే బతుకుతూ ఉంటారు. ఎవడెవడు సినిమా చేసి మా దగ్గరికి వస్తాడా, వాడిని ఆశాంతం నాకించేద్దామా అని చెప్పేసి ఆఫీసులు పెట్టుకొని ఉంటారు.
ఈ లంజా కొడుకుల వల్ల సినిమా ఇండస్ట్రీ ఇంకా సంకనాగిపోతుంది. వీళ్ళ వల్లే చిన్న సినిమా రెండో స్టేజ్లో చచ్చిపోయేది ఇక్కడే. మీడియేటర్ వ్యవస్థ అనేది దారుణంగా ఉంది సినిమా ఇండస్ట్రీలో. వీళ్ళు ఆఫీసులు పెట్టుకొని చేసేది ఏంటంటే వాళ్ళ రెంట్ దగ్గర నుంచి వాళ్ళ ఖర్చుల దగ్గర నుంచి అన్నీ మన దగ్గర ఎలా అవుతారు. ఎన్ని థియేటర్లు, ఇదిగో మీకు ఒక యాభై థియేటర్లు సరిపోతాయా? వీళ్ళ మాటలు ఎలా ఉంటాయో తెలుసా? మీడియేటర్ దగ్గరికి అంటే మనకి వేరే సోర్స్ లేదు, మీడియేటర్ దగ్గరికి వెళ్ళాలి. గండ అలా వెళ్ళిందే. సో మీడియేటర్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత యాభై థియేటర్లు సరిపోతాయా, లేదంటే ఒక వంద థియేటర్లు వేద్దామా? రైట్, నో ప్రాబ్లం, మనం షేర్ బేస్డ్ మాట్లాడుకుందాం. అప్పుడు మీకు ఆశలు ఎలా ఉంటాయి? వంద థియేటర్లో నా సినిమా షేర్ బేస్డ్, రూపాయి కట్టెక్కర్లేదు, ఎట్లుంటుంది? అలాగే ఉంటుంది. రేపు పొద్దున మీరు సినిమా చేసినప్పుడు కూడా మీడియేటర్లు ఇవే మాటలు చెప్తారు. వంద థియేటర్లు షేర్ బేస్డ్, నేను రూపాయి కట్టక్కర్లేదు, ప్రింట్ పబ్లిసిటీ పెట్టుకోచాలు, మిగతా మేము చూసుకుంటా ఉంటారు. ప్రింటు పబ్లిసిటీ ఎంత పెట్టుకుంటావు, ఎంతని పెట్టుకుంటావు నువ్వు? రెండు లక్షలు, ఐదు లక్షలు మినిమం. ఐదు లక్షల నుంచి ఏడు లక్షలు లేకుండా నీకు ప్రింట్ పబ్లిసిటీ వర్కౌట్ కాదంటారు. ఆ ప్రింట్ ఎక్కడ చేస్తారో నీకు తెలుసా? నీ పోస్టర్ ప్రింట్ ఎక్కడ చేస్తారో నీకు తెలుసా? వీళ్ళకి మొత్తం మీడియేటింగే జరుగుతుంటుంది, ఎవరు కాంటాక్ట్స్ ఇవ్వరు. డైరెక్ట్గా వీళ్ళ కాంటాక్ట్స్లోనే అన్నీ నడుస్తూ ఉంటాయి. మా చేతికి ఇవ్వండి, మేము చేసేస్తాం, ఏడు లక్షలు ఇవ్వండి, మిగతాది మేము చూసుకుంటాం కదా అని అక్కడి నుంచి బేరాలు మొదలవుతాయి. షేర్ బేస్డ్ బాగా టెంప్టింగ్ వర్డ్, రూపాయి కట్టక్కర్లేదు, ఇంకో టెంప్టింగ్ వర్డ్, బాగుంది కదా. ఈ టెంప్టింగ్తోనే మీరు ఏం చేస్తారంటే అప్పో సప్పో చేసి ప్రింట్ పబ్లిసిటీ కదా వాళ్ళు అడిగేది, హ్యాపీగా ఇచ్చేద్దామని చెప్పేసి తగలెడతారు. ఐదు లక్షలు ఏడు లక్షలు తగలెడతారు. తగలెట్టిన తర్వాత జరిగే తంతు ఏంటో తెలుసా మీకు? దాంట్లో నైంటీ పర్సెంట్ వీళ్ళే నొక్కేస్తారు. ఈ మీడియేటర్స్ అనే చెత్త నా కొడుకులే సినిమా ఇండస్ట్రీలో నొక్కేస్తారు. ఎంత డబ్బులు చూడండి, ఒక రకంగా రక్తపు కూడు తింటున్నారు నా కొడుకులు, దారుణాతి దారుణంగా రక్తపు కూడు తింటున్నారు. ఆ డబ్బులు నొక్కేసి ఏదో ప్రింటు ఆ పబ్లిసిటీ తెచ్చామని చెప్పేసి ప్రింట్ పబ్లిసిటీ ఆ పోస్టర్లు అన్నీ రెడీ చేసి, సో ఈ ఒక మూడు నాలుగు రకాల సైజులు వేయించేసి, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదబ్బా నీ సినిమాకి, అవసరం లేదు. అవసరం లేకపోతే డబ్బులు ఎందుకు తిన్నావురా బాడకవు అడిగే వాళ్ళు ఉండరు, అడగలేము ఆ సిచ్యువేషన్లో. ఎందుకంటే టెంప్టింగ్, నీ సినిమా వంద థియేటర్లు షేర్ బేస్డ్, రెంట్ కట్టక్కర్లేదు, ఎలా ఉంటుంది? ఈ టెంప్టింగ్ మీదనే ఎవరిని ఏమనలేవు. సరే తింటే తిని చచ్చాడు నా కొడుకు, పబ్లిసిటీ ఎంతో ఇంత పోస్టర్లైనా వేయించాడు కదా అనుకుంటాం.
చాలా వరకు నైంటీ పర్సెంట్ వరకు ఆడే తినేసి ఉంటాడు. మీకు తెలియట్లేదు, ఈ మీడియేటర్స్ లక్షల లక్షలు ఇలా దొబ్బేసి కూడబలుక్కొని సినిమా ఇండస్ట్రీలో పందికొక్కుల్లా తయారై తిరుగుతూ ఉన్నారు. వీళ్ళని అడిగేవాడు లేడు, చేసేవారు లేరు. ఇదో వచ్చానుగా, ఇక దోలు తీరుతుంది ఒక్కోడికి. వీడియోలు ఆగవు, సంక నాకిపిస్తాను కొడకల్లారా ఒక్కొక్కరిని. నా సినిమా ఇండస్ట్రీ జీవితం సంక నాకిపోయినా పర్లేదు, వదులుతున్న బాణాలు వదులుతున్నాను, రెడీగా ఉండండి కొడకల్లారా. ఫోన్లు వస్తాయి నాకు, ఫోన్లు ఎత్తను, గుడిసిపోవాలా ఒక్కొక్కడు. సో ఈ పబ్లిసిటీ అంతో ఇంతో ప్రింట్ చేయించి చేసే పని ఏంటంటే, మీకు అప్పటికే డేట్ దగ్గరకు వస్తుంటుంది, ఒక డేట్ ఇచ్చేస్తారు వీళ్ళే, పెద్ద పుడింగిల్లాగా డేట్ అనౌన్స్మెంట్ చేసేస్తారు. ఇదిగో డేటు, ఈ డేట్న మనం రిలీజ్కి వెళ్ళిపోతున్నాం, వంద థియేటర్లు షేర్ బేస్డ్, ఏ బాబు థియేటర్లు కట్టించినట్టు చెప్తారనమాట. చెప్పేసి రెండు రోజుల నుంచి నీ సినిమా స్టార్ట్ అవుతుంది. నీ అసలు సినిమా, నీ సినిమా, నువ్వు చేసిన సినిమా కాదు, నీకు లోపల ఉన్న సినిమా స్టార్ట్ అవుతుంది. ఓ రెండు రోజులు అందంగా మనోడు బాంబు పేలుస్తాడు. సో పలానా సినిమా మా ఓజీ రిలీజ్ అవుతుంది, ఓరీ ఓజీ రిలీజ్ మీద నువ్వు వేసుకోలేవు, చాలా డేంజర్, నలిగిపోతుంది, కుమిలిపోతుంది, చచ్చిపోతుంది అని చెప్పి పోస్ట్పోన్ చేసుకునే సినిమాని అని చెప్తారు. ఎట్లుంటుంది? రెండు రోజుల సినిమా రిలీజు, నీ సినిమా పోస్ట్పోన్ చేసుకోమని చెప్తారు. కానీ స్టిల్ మీకు తెలియని విషయం ఏంటంటే, ఇంకా పోస్టర్లు అవన్నీ వాడి ఆఫీసులోనే ఉంటాయి. వెళ్ళవు, థియేటర్కి వెళ్ళాలి కదా, పబ్లిసిటీ చేయాలి కదా. ఏం బా సినిమా చేస్తే కాదబ్బా, ఇంత పెద్ద రాజకీయాలు ఉంటాయి సినిమా ఇండస్ట్రీలో, తట్టుకోగలవా? తట్టుకోగలిగితే సినిమా చేయి. ఇలాంటి లంజా కొడుకల్ని దాటుకొని వెళ్ళగలిగితే సినిమా చేయి, లేకపోతే సినిమా ఇండస్ట్రీకి రాకు. ఎక్కడో డబ్బులు సంపాదించుకుంటావు, ఏవేవో చేసి ఉంటావు, ప్యాషన్తో వస్తావు. చిన్న సినిమా అని నా కొడుకులు బతకనివ్వరు. నేనే దాటుకొని వెళ్ళాలి, వీళ్ళందరినీ నేనే దాటుకొని వెళ్ళి చిన్న సినిమాకు సమస్య, ఈ ఈ చిన్న సినిమాకున్న సమస్యను నేనే తీర్చాలి. ఎవడు ముందుకు రాడు. అందరూ ప్రతి నా కొడుకు ఇక్కడ కథలు చెప్పే వాళ్ళే ఉంటారు. ఎవ్వడు ఒక్కడైనా కల్మషం లేకుండా చేస్తాడంటే ఉండరు. ఓపెన్గా చెప్తున్నాను, నేను అన్ని తెగించే ఈ వీడియోలు చేస్తున్నాను. నా కొడకల్లారా ఎవరు వస్తారో రావాలి సినిమా ఇండస్ట్రీ నుంచి, మాట్లాడతాను, నేనేం మాట్లాడతాను ఇక నుంచి.
సో రెండు రోజులు ఉందనంగా నీ పబ్లిసిటీ ఆఫీస్లోనే ఉంది, నేను డేట్ మార్చుకోమంటున్నాడు, నీ పరిస్థితి ఏంటి? వంద థియేటర్లు పక్కన పెట్టు, డేటే మార్చుకోమంటున్నాడు, ఎట్లుంటుంది? నువ్వు అప్పటికే నీకేం తెలియకుండా ఏం చేస్తావంటే నీ ఇంట్లో వాళ్ళకి, నీ ఫ్రెండ్స్కి, వాళ్ళకి వీళ్ళకి దండోర వేసేసి ఉంటావు, నా సినిమా రిలీజ్ అయిపోయిందో అని చెప్పేసి. ఒక్కసారిగా డేట్ మార్చుకోమంటే నీ మొత్తం టోటల్ బాడీలో ఉన్న రక్తం ఇంకిపోతుంది. ఇక్కడ నుంచి నీకు ఇంకొక సినిమా స్టార్ట్ అవుతుంది. ఏంటి తెలుసా? పబ్లిసిటీ మనము స్ట్రాంగ్గా ఇవ్వాలి, ఉన్న దాంట్లోనే మనం స్ట్రాంగ్గా ఇద్దాం. పోస్టర్స్కి ఎలాగూ ఐదు లక్షల నుంచి ఏడు లక్షలు తగలెట్టావు కదా, వాని ఇన్నర్ ఫీలింగ్ నాకు తగలెట్టావు కదా, ఇంకొంచెం తగలెట్టు. మనము ఆంధ్రజ్యోతిలో పేపర్ యాడ్లు ఇస్తే ఇదిగో లక్ష అవుతుంది, రెండు యాడ్లు మినిమం ఇవ్వాలి, రెండు లక్షలు, లేదంటే మూడు యాడ్లు ఇవ్వండి, మూడు లక్షలు ఇవ్వాలంట. ఇవ్వకపోతే అసలు డిస్ట్రిబ్యూటర్ ఎవడు చూడడంట. డిస్ట్రిబ్యూటర్లు ఎవరు ఎక్కడున్నారు రా, బేవకూఫ్స్. డిస్ట్రిబ్యూటర్లు చూడరంట, ఆ హైప్ రాదంట. రెండు రోజులు పెట్టుకొని రిలీజ్ పెట్టుకొని నువ్వు డేట్ మార్చుకొని నువ్వెంత ఎదవో, వింటున్న మేమెంత ఎదవలమో అర్థం కావాలి. సో రైట్, పబ్లిసిటీకి ఇక్కడ నొక్కుతారు, మీరు వెళ్ళొద్దు, నేను నేను పంపిస్తా కదా అని చెప్పేసి ఇక్కడ పబ్లిసిటీకి కూడా రెండు మూడు లక్షలు నొక్కుతారు. పేపర్లో డిస్టిక్ వైజ్ పేపర్లో కూడా యాడ్లు ఇవ్వాలి, దాన్ని కూడా నొక్కుతారు. అందరి కమ్యూనికేషన్ వీడి దగ్గరే ఉంటుంది. పరమ దరిద్రపైన లంజా కొడుకులు ఇల్లే సినిమా ఇండస్ట్రీలో. ఇంత దారుణంగా తింటున్నారంటే చిన్న సినిమాని, చిన్న సినిమా ప్రొడ్యూసర్ని, చిన్న సినిమా టెక్నీషియన్లని అంత దారుణంగా నమిలేస్తున్నారు ఈ కొడుకులు. ఈ వీడియోలు పడితే ఒక్కోడు తడిసిపోద్ది కొడకల్లరా. తినేసి డేటు మార్చమంటారు. డేటు మార్చలేని పక్షంలో, సో డేటు మారింది అనుకో, మీరు అందరికీ సమాధానం చెప్పి డేటు మారుతుందని చెప్పి మళ్ళీ పది రోజులకి ఎక్స్టెండ్ చేశారనుకో, రైట్ ఎక్స్టెండ్ చేశారు, మీకు అప్పటికే చాలా దారుణమైన పరిస్థితిలో ఉంటారు మీరు. సినిమా రిలీజ్ అయితే చాలరా బాబు అన్న స్థాయికి తీసుకొస్తారు. ఈ డేట్ మారింది, మళ్ళీ రెండో డేట్ మారుతుంది, ఈ డేట్ మారుతూనే ఉంటాయి. మీ పరిస్థితి దారుణాతి దారుణంగా ఉంటుంది. ఒక థియేటర్లో పడినా చాలరా బాబు అన్నంత వరకు తీసుకొస్తారు. తీసుకొచ్చి ఫైనల్గా ఒక డేట్ అనౌన్స్మెంట్ చేస్తారు. ఫిక్స్ అవుతుంది డేటు, దీని అమ్మ ఫిక్స్ చేస్తారు డేటు. చేసి రెండు రోజులు ముందుగా మీకు ట్విస్ట్ ఇస్తారు. ఛా, వంద థియేటర్లు పెడదాం అనుకున్నాం, థియేటర్లు దొరకట్లేదు, ఒక యాభై థియేటర్లు అడ్జస్ట్ చేసుకోండి అంటారు అనమాట. మీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఒక్క థియేటర్ పడ్డా చాలరా అన్నట్టుంటుంది.
యాభై థియేటర్లు సరే కానీ అని చెప్పేసి కాంప్రమైజ్. యాభై థియేటర్లకి ప్రింట్ పబ్లిసిటీ వెళ్ళాలి, సరిపోదు ప్రింట్ పబ్లిసిటీ, ఇంకొంచెం పెంచుదాం. యాభై థియేటర్లకి అంటే మినిమం ఒక ఐదు కిలోమీటర్ల దూరం మన పోస్టర్లు ఉండాలి కదా, కొంచెం పెంచుదామని చెప్పేసి మరలా రెండు మూడు లక్షలు దొబ్బడానికి ప్రయత్నం చేస్తారు. డిస్కషన్ అవుతుంది, డిస్కషన్ అవుతుంది. మీ దగ్గర ఉన్నదంతా మొత్తం మొత్తం లాగేస్తారు, జ్యూస్ మొత్తం లాగేస్తుంటారు. లాగేసిన తర్వాత చివరి స్టేజ్లో రెండు రోజులు ఉండగా ఏంటంటే ఈ పబ్లిసిటీ వ్యవహారాలన్నీ మొత్తం లాగేసిన తర్వాత ఇంకా ఈ దగ్గర ఇంకా లాగడానికి ఏం ఉండదు అనుకున్న తర్వాత మెల్లమెల్లగా ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అవుతుంది. థియేటర్ల లిస్ట్ వస్తుంది బయటికి. మొత్తం ఫస్ట్ ఏమో ఇంత పెద్ద లిస్ట్ ఇస్తారు, యాభై థియేటర్లు. అందులో మళ్ళా స్పెషల్గా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో సెంటర్ ఉంటుంది. ఎట్లుంటుంది తెలుసా మనకు, దీని అమ్మ అయితే అవుతుంది లేదా పోయితే పోయింది, కానీ దీని అమ్మ క్రాస్ రోడ్స్లో పడుతుంది సినిమా అనుకుంటారు. ఏం పడదబ్బా, ఏమీ పడదు. సో ఫైనల్గా లాగి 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 ఏం చేస్తారంటే, బాగా బిజీగా ఉన్నాయి బా, ఈ సినిమా వచ్చింది, ఆ సినిమా వచ్చింది, పవన్ కళ్యాణ్ సినిమా వచ్చింది, బాలకృష్ణ సినిమా వచ్చింది, ఈ సినిమా వచ్చిందని చెప్పేసి లాగి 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 ఎక్కడో ఊరవతల కుక్కలు పందులు ఎరిగే థియేటర్లో సెంటర్లో ఎరుగుతుంటాయి అన్నమాట. అవి అలాంటి థియేటర్లు కొన్ని ఉంటాయి. అవి ఎందుకు పెట్టుకుంటారు తెలుసా? అది కూడా పచ్చిగా చెప్తున్నాను. పాయింట్ ఫైవ్లు, మాడాగాళ్ళు, వీళ్ళు అసాంఘిక కార్యక్రమాలు కార్యక్రమాలు. సో ఏదో ఒక రేటు మాట్లాడేసుకునేసి ఆ థియేటర్లో పడి వస్తుంటారు. అలాంటి థియేటర్ కూడా నా గండాకు వచ్చింది. ఎంత దారుణంగా నేను చెప్తున్నానంటే అంత దారుణంగా అలాంటి థియేటర్ కూడా హైదరాబాద్లో నాకు ఒక థియేటర్ ఇచ్చారు లంచా కొడుకులు. ఫ్యామిలీతో వెళ్ళాలి అంటే గేటు లోపలికి కూడా వెళ్ళలేని పరిస్థితి. అలాంటి థియేటర్లు నీకు కట్టబెడతారు. ఎవడన్నా వస్తాడా సినిమాకి? ఎవడన్నా వస్తాడా? ఇవన్నీ కాదు బా, కొంచెం కాసేపు పక్కన పెడితే రేపు రిలీజ్, సినిమా రిలీజ్, రేపు మార్నింగ్ షో పడాలి. ఈరోజు ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ కూడా నీ పోస్టర్ వెళ్ళదబ్బా అక్కడికి. ఈరోజు ఈవినింగ్, రేపు రిలీజు, ఈరోజు ఈవినింగ్ వరకు కూడా నీకు పోస్టర్లు పడవు అక్కడ, పోస్టర్లు పడవు. అసలు చిన్న సినిమానే ఎవడు దేకడు, అలాంటిది రేపు రిలీజ్ అంటే ఈరోజు కూడా పోస్టర్ పడకపోతే ఎవడొస్తాడు నీ సినిమా? నువ్వు కంటెంట్ స్ట్రాంగ్గా పెట్టావు, ఆర్టిస్టులు స్ట్రాంగ్గా పెట్టావు, టెక్నీషియన్లు స్ట్రాంగ్గా ఉన్నారు, నీ సినిమా చాలా గొప్పగా ఆడుతూ నమ్మకంగా ఉన్నావు.
ఇలాంటి చెత్త నా కొడుకుల వల్ల సినిమా ఎంత దారుణంగా చచ్చిపోతుందో నా మాటల్లో వినండి, అర్థమవుతుందా? దీంట్లో పెద్దవాళ్ళు ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేదు, ఏవీ లేవు. సినిమా ఇండస్ట్రీలో ఈ మీడియేటింగ్ వ్యవస్థ ఇప్పటికీ దారుణంగా ఉంది. చిన్న సినిమాలు ఇక్కడే చచ్చిపోతున్నాయి. ఎన్ని సినిమాలు చచ్చిపోతున్నాయి తెలుసా? ప్రతి చిన్న సినిమాను చంపుతుంది ఈ లంజా కొడుకులే, ఈ లంజా కొడుకులే. వీళ్ళ వల్లే చిన్న సినిమా సర్వనాశనం అయిపోతుంది. ఒక పక్క మీడియాలో పిఆర్ఓ రూపంలో ఆ లంజా కొడుకులు ఉన్నారు, ఒక పక్క ఇక్కడ మీడియేటింగ్ రూపంలో ఈ నా కొడుకులు ఉన్నారు. అంతా లంజా కొడుకులే. ప్రతి నా కొడుకు చిన్న చిన్న సినిమా మీద పడి బతుకుతూ ఉన్నారు. చివరికి ఆ ప్రొడ్యూసర్ కనపడడు. ఎట్లా కనిపిస్తాడు? చివరిలో ఇంకా జరిగేది ఏంటి తెలుసా? ఈరోజు ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ కూడా నీ పోస్టర్ వెళ్ళకపోతే రేపు నీ సినిమా ఎవడో చూడడు. షేర్ బేస్డ్, అసలు థియేటర్ ఫైనల్ అవుతుందో లేదో కూడా తెలియదు. నైట్ నైన్కో టెన్కో ఫైనల్ అవుతుంది. అది కూడా ఆ పందులు కుక్కలు ఎరిగే థియేటర్ అప్పుడు ఫైనల్ అవుతుంది. అప్పుడు చాలరా స్వామి, థియేటర్ ఏదో ఒకటి పడిపోయింది, రిలీజ్ అయిపోయింది చాలు అనుకునే స్టేజ్ తీసుకొస్తారు. కలెక్షన్ మాట నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ థియేటర్లు కలెక్షన్ రావు. సో దాని నుంచి ఎవరు కూడా రూపాయి డబ్బు తీసుకునేది ఉండదు. నీకు వస్తుంది అనుకుంటున్నావేమో, ఏదైనా ఐదు పది వచ్చినా కూడా ఈడికే వస్తుంది తప్ప మీ వరకు రాదు. అర్థమైందా చిన్న సినిమా పరిస్థితి? ఇది నేను ఒక సంవత్సరం సినిమా రిలీజ్, గండా సినిమా రిలీజ్ అయినప్పుడే ఇవంతా ఓపెన్ చేయాల్సింది. నేను ఇప్పుడు కొన్ని విషయాలు అన్నీ తెగించున్నాను. నేను ముందు నేను నా ఫ్యామిలీ సెటిల్ అవ్వాలి, తర్వాత ఈ లంజా కొడుకుల పరిస్థితి చూద్దామని చెప్పేసి ఆగాను ఇన్ని రోజులు. ఇప్పుడు ఒక్కొక్క నా కొడుక్కి ఉంటుంది కొడక, నాకు ఖచ్చితంగా మెసేజ్లు వస్తాయి, ఫోన్లు వస్తాయి, ఆపు అని చెప్పేసి. ఆపే ముచ్చటే ఉండదు. సినిమా ఇండస్ట్రీ మీద పడుతున్నాను. ఇలా చేసే సినీ చిన్న సినిమాను చంపే ప్రతి లంజా కొడుకు చెప్తున్నాను, వారణాసి సూర్యని ఆపడం ఎవ్వడి వల్ల కాదు. ఏమైనా చేసుకోండి, ఎంతైనా చేసుకోండి. మీడియాకి వచ్చాను అనుకో చచ్చారు నా కొడకల్లారంగా. సో ఇది చిన్న సినిమా ఇంత దారుణంగా చచ్చిపోతుంది. ఇంకొక విషయం తెలుసా? సో రేపు రిలీజ్ అయ్యింది, రిలీజ్ అయిన తర్వాత కూడా మళ్ళీ second release, third release, fourth release కూడా ఉంటాయి. వీళ్ళు బంపర్ ఆఫర్లు మనకు. సెకండ్ రిలీజ్ పెట్టుకోండి, మీకు మంచి థియేటర్లు ఇప్పిస్తాను. అవి ఇంకా షేర్ బేస్ ఉండవు. ఆ రెంట్ అడుగుతున్నాడు వాడు, చిన్న రెంట్ కట్టుకోండి. అట్లా కూడా కట్టాను నేను. నా డిస్ట్రిబ్యూటర్లు నేనే క్రియేట్ చేసుకుంటే వాళ్ళ దగ్గర నుంచి నేను ఒక కొంత అమౌంట్ తీసుకొని మనం ప్లాన్ చేసుకుంటే చిన్న సినిమాని బతికిద్దాం అనుకున్నాను నేను. వాళ్ళ దగ్గర కట్టింది కూడా ఈడి కట్టి, ఇంకా నా చేతుల నుంచి కట్టి అలా థియేటర్ రిలీజ్ థియేటర్ తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. గండాకి చేతి నుంచి కట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇవేమో మన వాళ్ళకి ఎవరికీ తెలియదు.
చేతి నుంచి కట్టి అలా రెంట్ కట్టాను. ఒకటి రెండు థియేటర్లు రెంట్ కట్టి నేను రిలీజ్ చేస్తే దానికి వచ్చిన కలెక్షను అవి ఏదో అంతో ఇంతో కలెక్షన్ వస్తుందిగా, అది కూడా అశాంతం. వాళ్ళ అమ్మకు బాగలేదంట, వాళ్ళ నాన్నకు బాగలేదంట, వాడుకున్నాడంట, మీకు వేస్తారంట. ఎక్కడ పెట్టావురా మరి లండికే బాల్ కలెక్షన్లను ఎక్కడ పెట్టావు? అడిగేవాడు ఉండడు. ఇది చిన్న సినిమా పరిస్థితి. ఇది చంపేస్తున్నారు, లిటరల్లీ చంపేస్తున్నారు. ఈ నా కొడుకుల్ని కంట్రోల్ చేసే వ్యవస్థ లేదు. మీడియాలో పిఆర్ఓల రూపంలో ఉండే ఈ నా కొడుకుల్ని కంట్రోల్ చేసే వ్యవస్థ లేదు. ఎవడికి వాడు ఇష్టం వచ్చినట్టు ఎండ్ ఆఫ్ the day తినేది చిన్న సినిమానే. కొరుక్కు తింటున్నారు, పీక్కు తింటున్నారు, పంది కొక్కులా తింటున్నారు. ఆపే నా కొడుకులు లేవు, ఎవడు లేడని చెప్పి ఇప్పుడు వచ్చాడు వీడు. వారణాసి సూర్య అనేవాడు వచ్చాడు. నా కొడకల్లారా కోడికి ఉంటుంది, మీరు రావాలి, బయటికి రావాలి, లేకపోతే నాకు ఫోన్లు చేయాలి. అన్నీ రికార్డ్ చేస్తాను, వచ్చిన ప్రతి ఫోన్ రికార్డ్ చేస్తాను. మీరు ఎలా బతుకుతారో చూస్తాను. సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాను చంపే ప్రతి నా కొడుక్కి ఒక హెచ్చరిక ఇది. వారణాసి సూర్య అనేవాడు సావదెంగుతాడు ఇంకా. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.